చైనా అధ్యక్షుడితో బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రధాని యూనస్ భేటీ. చైనా అధ్యక్షుడు Jinpingతో బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వాధినేత మహమ్మద్ యూనస్ భేటీ అయ్యారు. ఒకసారి వివరాలకు వెళ్తే, షేక్ హసీనా ప్రభుత్వం గద్దె దిగిన తర్వాత నుంచి భారత్ బంగ్లాదేశ్ సంబంధాలు ఒత్తిడికి గురవుతున్నాయి. చిరకాల మిత్రదేశమైన భారత్కు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్న బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం పాకిస్తాన్, చైనాకు దగ్గరవుతుంది. ఈ క్రమంలో చైనా అధ్యక్షుడు Jinpingను బంగ్లాదేశ్ తాత్కాలిక సారథి మహమ్మద్ యూనస్ భేటీ అయ్యారు. శుక్రవారం వారిద్దరూ సమావేశమయ్యారని మీడియా కథనాలు వెల్లడించాయి. 4 రోజు పర్యటనలో భాగంగా బుధవారం యూనస్ చైనా వెళ్లారు. బుధవారం హైనాన్ ప్రావిన్స్లో బోవో ఫోరం ఫర్ ఆసియా వార్షిక సభలో యూనస్ పాల్గొన్నారు. అనంతరం చైనా రాజధాని బీజింగ్కు చేరుకొని ఆ దేశ ప్రతినిధులతో సమావేశమయ్యారు. డ్రాగన్ ఇస్తున్న రుణాలకు వడ్డీలను తగ్గించాలని, ఆ దేశ నిధులు అందుతున్న ప్రాజెక్టులకు కమిట్మెంట్ ఫీజు మాఫీ చేయాలని కోరారు. అలాగే పలు ప్రాజెక్టులకు మద్దతు ఇవ్వాలనేసి, ఆర్థిక సహాయం చేయాలనేసి బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వాధినేత యూనస్ పేర్కొన్నారు. అంటే అడిగారు. జపాన్, ప్రపంచ బ్యాంకు, ఆసియా అభివృద్ధి బ్యాంకు తర్వాత చైనా దగ్గర నుంచి బంగ్లాదేశ్ ఎక్కువగా రుణాలు పొందుతుంది. 1977 నుంచి ఇప్పటి వరకు పొందిన అప్పులు సుమారుగా 7.5 బిలియన్ డాలర్లుగా 7.5 బిలియన్ డాలర్లకు ఈ అప్పులు చేరుకున్నాయి. అయితే బంగ్లాదేశ్ ప్రభుత్వం ముఖ్యంగా జపాన్ అండ్ ప్రపంచ బ్యాంకు, ఆసియా అభివృద్ధి బ్యాంకు తర్వాత స్థానం చైనా దగ్గర నుంచే బంగ్లాదేశ్ ప్రభుత్వం ఎక్కువగా అప్పులు తీసుకుంటుంది. 1975 నుంచి కూడా బంగ్లాదేశ్ చైనా వద్ద తీసుకున్న అప్పులు సుమారుగా 7.5 బిలియన్ డాలర్లుగా ఉన్నాయి. మనకు ముఖ్యంగా భారతదేశానికి ఎప్పటి నుంచో మిత్రదేశంగా ఉన్న బంగ్లాదేశ్ షేక్ హసీనా గద్దె దిగి మహమ్మద్ యూనస్ ప్రభుత్వాన్ని చేజిక్కించుకున్నాక క్రమక్రమంగా భారత్కు దూరం జరుగుతూ చైనా, పాకిస్తాన్కు దగ్గరవుతూ వస్తుంది. ఈ క్రమంలోనే శుక్రవారం చైనా అధ్యక్షుడు Jinpingతో యూనస్ భేటీ అయ్యారు. ఈ విధంగా ఈ భేటీలో బంగ్లాదేశ్ ప్రభుత్వం తీసుకున్న రుణాల వడ్డీ రేట్లు తగ్గించమని, చైనా బంగ్లాదేశ్లో పలు ప్రాజెక్టులు చేస్తున్న విషయం తెలిసిందే. ఆ ప్రాజెక్టులపై కమిట్మెంట్ ఫీజు తగ్గించాలనేసి యూనస్ Jinpingను కోరినట్టు సమాచారం. అలాగే మన బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రధాని యూనస్ కూడా ప్రధాని నరేంద్ర మోడీతో భేటీకి అభ్యర్థించినట్టు తెలుస్తుంది. కానీ భారత్ నుంచి ఇంకా ఎలాంటి కన్ఫర్మేషన్, ధృవీకరణ అధికారులు ఇవ్వలేదు. చూద్దాం, భారత్ బంగ్లాదేశ్ మైత్రి మళ్ళీ తిరిగి పునరుద్ధరవుతుందనేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.